హాయ్ హలో నమస్తే. ప్రస్తుతం అయితే మనం మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో స్థానికంగా ఓబ్లాయపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఇంటింటి ప్రచారంలో ఉత్సాహంగా ముమ్మరంగా ప్రచారాన్ని అయితే కొనసాగిస్తున్నారు. ఈ రోజుతో ఎలక్షన్ ప్రచారానికి అయితే తెరపడనుంది. సో దాంతో ప్రతి ఒక్కరు ఇంటింటి ప్రచారంలో గడప గడపకి వెళ్ళి ప్రతి ఒక్కరికి గత 10 సంవత్సరాల నుంచి బీజేపీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి అయితే వివరిస్తున్నారు. మరి వాస్తవంగా స్థానికంగా ఎటువంటి ప్రచారం చేస్తున్నారు ఏంటిదని చెప్పేసి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే బ్రదర్, ఎట్లా ఉంది ఎలక్షన్ ప్రచారం ఊర్లో ఎట్లా ఉంది?
నమస్తే. చాలా బ్రహ్మాండంగా ఉంది. ప్రతి ఏ ఇల్లు తట్టినా కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేస్తాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లిస్తామని చెప్తున్నాం.
స్థానికంగా మహబూబ్నగర్ పార్లమెంట్ లో వచ్చేసి కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అనే విధంగా ఉంది సిచ్యువేషన్స్. మరి దీంట్లో కాంగ్రెస్ ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క నియోజకవర్గం కూడా దీంట్లో ఉంది కాబట్టి సో కొంచెం అటువైపు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి. మరి దీన్ని ఎట్లా అధిగమిస్తున్నారు?
రేవంత్ రెడ్డి 10 నుంచి 100 సార్లు పాలమూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి వచ్చినా కూడా ఇక్కడ భారతీయ జనతా పార్టీకి వారు వన్ సైడ్గా ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు నిర్ణయించుకున్నారు, ఎప్పుడోసారి భారతీయ జనతా పార్టీకి మోడీ గారికి ఓటు వేయాలని నిర్ణయించుకున్నారు.
సో ప్రస్తుతం వీళ్ళ యొక్క కాంగ్రెస్ వాళ్ళ యొక్క ప్రధాన ఎజెండా ఏంటంటే ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, సీఎం కూడా కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, మధ్యలో బీజేపీలో ఒకరు ఎందుకు లోక్సభ, అది కూడా మాకిస్తే అభివృద్ధి విషయంలో ఇక మహబూబ్ నగర్ పరుగులు పెడుతుంది అంటనే అంటున్నారు.
దాదాపు 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అప్పుడు జరగని అభివృద్ధి ఇప్పుడేం జరుగుతుంది? వాళ్ళు ఏం చెప్పుకుంటారు అంటే 7 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు, బీజేపీ అభ్యర్థి ఎక్కడ గెలుస్తుంది, ఏ విధంగా గెలుస్తుంది అనుకుంటారు. కానీ పోయినసారి కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్. టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు 7 మంది ఉన్నారు. ఎన్నోసార్లు సీఎం కేసీఆర్ వచ్చినా కూడా తక్కువ మెజార్టీతోనే ఓడిపోయినాం. ఇప్పుడు మోడీ గారి హవా ఉంది. డీకేఆర్ నమ్మకం అప్పుడు టికెట్ ఎలక్షన్ కన్నా ముందు తక్కువ రోజుల్లో టికెట్ అనౌన్స్మెంట్ అయింది. ఇప్పుడు చాలా లాంగ్ టైంలో టికెట్ అనౌన్స్మెంట్ అయింది. ప్రతి వాడ ప్రతి గల్లీ తిరిగింది, ప్రతి ఇల్లును తట్టింది. తప్పకుండా ఎవరిని అడిగినా కూడా, ఏ మహిళను అడిగినా, ఏ రైతును అడిగినా, ఏ కార్మికులు అడిగినా తప్పకుండా భారతీయ జనతా పార్టీకి ఓటేస్తాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తామని చెప్తా ఉన్నారు.
సో స్థానికంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త మాట్లాడుతూ అసలు telangana కి ఏమిచ్చింది బీజేపీ పార్టీ కావచ్చు, గత 10 సంవత్సరాల నుంచి ఒక గాడిద గుడ్డిచ్చింది అనేది ఒక సింబాలిక్ గా అయితే చూపించుకుంటూ ప్రచారాన్ని అయితే కొనసాగిస్తున్నారు. మరి నిజంగా గత 10 సంవత్సరాల నుంచి ఏం రాలేదన్న విషయాన్ని ప్రజలు నమ్ముతున్నారు.
అంటే రేవంత్ రెడ్డి ఒక మనిషిలా మాట్లాడుతున్నాడా లేకపోతే ఒక గాడిదలా మాట్లాడుతున్నా? ఆయన గుడ్డు ఏది పెడుతుంది? కోడి పెడుతుంది, బాతు పెడుతుంది, గుడ్డు అవి పెడతాయి. కానీ గాడిద గుడ్డు పెడుతుందా? మరి ఆయన గుడ్డు పెడతా అనుకుంటుండో ఏమో, మరి సంథింగ్ తెలియదు. గాడిద గుడ్డు పెడుతుందా ఏనన్నా? కోడి గుడ్డు పెడుతుంది, బాతు గుడ్డు పెడుతుంది, గాడిద గుడ్డు పెడుతుందా? కాంగ్రెస్లో ఎత్తుకొని గాడిద గుడ్డు పెడతా రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఆయనకు మరి గాడిద గుడ్డు తీసుకొచ్చినా లేకపోతే గాడిదతో గుడ్డు తయారు చేసి తీసుకొచ్చినా తెలియదు మరి ఆయనకు. వాస్తవానికి ఇక్కడ పాలమూరులో రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు వచ్చినా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరడం ఖాయం.
సో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్న బీజేపీకి కాంగ్రెస్కి కేవలం 4% మాత్రమే ఓట్ల తేడా ఉంది గత వారం 15 రోజుల నుంచి. అంటే ఈ మేరకు అధికార పార్టీ పైన కూడా ఈ మేరకు ఇంత చిన్న తారతమ్యం, చిన్న వ్యత్యాసం అయితే ఉంది. సో దాంతోనే మీరు గెలిచిరనుకోవచ్చా?
అధికార పార్టీ ఉంది, ఊర్లలో నాయకులను బెదిరించి వాళ్ళ ఎంబడి తిప్పుకొని ఒక హైప్ చూపించుకుంటున్నారే తప్ప కానీ గ్రౌండ్ లెవెల్లో పోతే కాంగ్రెస్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 4 నుంచి 5 నెలల సమయం పట్టింది. కానీ తీవ్ర స్థాయిలో వాళ్ళ మీద వ్యతిరేకత వచ్చింది. వంట గ్యాస్ 500 అన్నారు, అది ఇవ్వలేరు. ప్రతి మహిళకు 2500 అన్నారు, అది ఇవ్వలేదు. తక్షణమే ఫిబ్రవరి 9 తారీఖు రోజున 2 లక్షల రుణమాఫీ చేస్తున్నాడు. ఈ రోజు వరకు రుణమాఫీ లేదు, రుణమాఫీ మాటనే లేదు. ఇప్పుడు వచ్చి నేను ఉద్యోగాలు ఇస్తా అంటుండు. ఏడికెళ్ళి ఉద్యోగాలు ఇస్తాడు? ఎక్కడి నుంచి ఉద్యోగాలు ఇస్తాడు? ఫస్ట్ మహిళలకు ఇచ్చిన 6 గ్యారంటీలు ఏందో అది అమలు చేయమని చెప్పండి. 6 గ్యారంటీలలో ఒక రెండు గ్యారంటీలు అమలు చేయమని చెప్పండి. అప్పుడు మొత్తం మీకే ముగ్గు చూపుతారు.
ఈ ఆగస్టు 15 తోటి 2 లక్షల రుణమాఫీ కావచ్చు, మిగతా 6 గ్యారెంటీలు అమలు చేస్తే ఈ లోక్సభ ఎలక్షన్ కావచ్చు, ఎమ్మెల్సీ కోడ్ వల్ల ఆగిపోయినాయి అనే విధంగా అయితే అది ఎలక్షన్స్ అంటే అనుకోవచ్చా? మరి నిజంగా కూడా చేస్తారని నమ్ముతున్నారా?
వాస్తవానికి ఆయన ఏదో పాలమూరులో కూడా వచ్చి పోయి కురుమూర్తి స్వామి మీద కొట్టేస్తున్నా, ఇక మన ఇకనో ఇంకో దేవుని కాడ అయోధ్య రాముని గుడి మీద ఒట్టేసి చెప్తున్నా, ఆగస్టు 15 తారీఖులో కూడా రుణమాఫీ చేస్తా అంటున్నాడు. అంటే తన మీద తాను నమ్మకం లేకుండా దేవుళ్ళ మీద ఒట్టేస్తుండు కదా. తన మీద తను నమ్మకం ఉంటే ఎందుకు దేవుళ్ళ మీద ఒట్టేయాల్సి వస్తుంది? అంటే దేవుళ్ళ మీద ఒట్లేసి ఓట్లు లాక్కునే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారని నేను చెప్తా ఉన్నా.
సో ఇది ఏదేమైనా రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో 100కు 100% బీజేపీ
ఎస్సీ వర్గీకరణ గురించి
మాట్లాడదామా? అయిపోయింది, అలా అయిపోయింది,
మీరు ఇవ్వాలి స్పీచ్.
ఇగో ఏం మాట్లాడకుండా ఇప్పుడు చిన్న ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కోసం ఇప్పుడు బీజేపీకి ఎందుకు సపోర్ట్
మాట్లాడారు. మీకోసం వెయిటింగ్. మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు బీజేపీ పార్టీకి ఏందని
మాకు
చేస్తే చెప్పిన తర్వాత చెప్పు.
చెప్పేసి? అదే నేను పెడతా.
ఎస్సీ వర్గీకరణ
సో ప్రధానంగా ఏదైతే మీ పార్టీ తరఫున బీజేపీకి ఈ లోక్సభ ఎలక్షన్లలో సపోర్ట్ చేయడానికి కావచ్చు, మద్దతు ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం అంటే సార్, ఎస్సీ బీసీ మైనార్టీ సంఘాలకు కూడా ఒక న్యాయమైన వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మాకు ఎస్సీ వర్గీకరణ బిల్లు పార్లమెంట్లో పెట్టినందుకు కూడా మా పార్టీ అని మాది సంఘం అంటే ఎంఆర్ఎస్ ద్వారా సపోర్ట్ చేస్తుంది, మద్దతు ఇస్తున్నాం బీజేపీ.
సో ఎంఆర్పిఎస్ లో కూడా కొన్ని వర్గాలు ఉన్నట్టున్నాయి, అంటే ప్రతి వర్గాలు లేకుండా ముక్కుమ్మడిగా కావచ్చు, సమిష్టిగా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారా?
ఏ పార్టీ మాకు దేవతలే సార్. 70 ఏళ్ళ పరిపాలన కూడా అంబేద్కర్ బాంబే కాంగ్రెస్ కూడా ఒకటి సార్. మాకు ఎవరి మధ్య నరేంద్ర మోడీ ఒక్కడే మాకు సహకరిస్తుంది కాబట్టి మేము ఒక్కడే సపోర్ట్ చేస్తున్నాం.
సో మీరు మద్దతు ఇవ్వడం వల్ల మీరు ఏదైతే కొన్ని అంశాలు లేవనెత్తారు కావచ్చు, బీజేపీ ముందర పెట్టినాయని 100కు 100% అవి పరిష్కారమయ్యే అవకాశం ఉన్నాయి అనుకోవచ్చు.
ఉంది సార్.
ఇది ఏదేమైనా 100కు 100% రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో 100కు 100% బీజేపీ పార్టీ అయితే గెలుస్తుంది. అదేవిధంగా స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నా కూడా ఈ నియోజకవర్గంలో అనేక సార్లు దాదాపు 6 సార్లు వచ్చినట్లయితే ఉన్నాడు. సో ఇన్నిసార్లు వస్తున్నాయంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందనే భయము మరియు ఇంటెలిజెంట్ రిపోర్ట్ అయితే ఉంది కాబట్టి అనే విధంగా అయితే మాట్లాడుతున్నారు. అదేవిధంగా 6 గ్యారెంటీలు అసెంబ్లీ ఎలక్షన్ ముందర ఏదో మసిపూసి మరడికాయ చేసిన విధంగా అయితే చేసిర్రు. ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో మిగతా 6 గ్యారెంటీలు ఎవరు నమ్మరు, నమ్మే అవకాశాలు అయితే లేవు. అందుకే ఆ దేవుళ్ళ మీద ఈ దేవుళ్ళ మీద ఓట్లేసి మరి ప్రజలను నమ్మించే విధంగా అయితే తయారయ్యారు. కాబట్టి 100కు 100% డికే అరుణ గారు వంశీచంద్ రెడ్డి పైన భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పేసి ఆ ఓబ్లాపల్లి గ్రామస్తులు బీజేపీ పార్టీ కార్యకర్తలు అయితే ఒక ముక్త కంఠంతో చెప్పే ప్రయత్నం అయితే చేశారు.
భారత్ మాతా కీ.